OnePlus 13s ఇది 55,000 రూపాయల దగ్గర లాంచ్ అయింది. కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకుంటే జూన్ 11వ తారీఖు ఫస్ట్ సేల్ లో 50,000 రూపాయలకి బేస్ మోడల్ చేతికి వస్తుంది. సో 50,000 రూపాయలకి ఈ ఫోన్ కొనొచ్చా లేదా అని చాలా మంది డైలమాలో ఉన్నారు. ఈ వీడియోలో ఆ డైలమాని కొంచెం క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. దానికంటే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. నేను ఈ కైండ్ ఆఫ్ ఒపీనియన్ వీడియోస్ చేయడం ఎప్పుడో మానేశాను. ఎందుకంటే ఫోన్ లాంచ్ అయ్యి ఆ ప్రైస్ కి ఫోన్ కొనొచ్చా లేదా అని నేను చెప్పే ఒపీనియన్ ఒకలాగా ఉంటుంది. రియల్ టైమ్ లో ఆ ఫోన్ నా చేతిలోకి వచ్చిన తర్వాత ఆ వీడియోలో నేను చెప్పే ఒపీనియన్, ఆ వీడియోలో నేను చెప్పే వర్డిక్ట్ మారిపోతుంది. సో అందుకనే ఫోన్ చెక్ చేయకుండా ఒపీనియన్ వీడియోస్ చేయకూడదని చెప్పి ఒపీనియన్ వీడియోస్ చేయడం ఎప్పుడో మానేశాను. ఈ మధ్య కాలంలో మీరు చూస్తుంటే అన్ని ఫోన్స్ కూడా డైరెక్ట్ రివ్యూస్ మాత్రమే వస్తున్నాయి, ఏ ఫోన్ మీద ఒపీనియన్ వీడియో చేయట్లేదు. బట్ ఈ OnePlus 13s అనేది కొంచెం డిఫరెంట్ ఫోన్ అనమాట. ఎందుకంటే దీని ప్రైసింగ్ వీళ్ళు కొంచెం ఇంట్రెస్టింగ్ గా పెట్టారు. ఈ ప్రైసింగ్ ని నేను మరీ అగ్రెసివ్ ప్రైసింగ్ అన్నాను, కాకపోతే ఆ ప్రైస్ కి వీళ్ళు ఆఫర్ చేస్తున్నందుక ఇంకెవరు ఆఫర్ చేయట్లేదు. బట్ అయినా కానీ ఈ ఫోన్ లో చాలా మైనస్ పాయింట్స్ ఉన్నాయి. జాగ్రత్తగా వినండి. ఆ ప్రైస్ కి వీళ్ళు ఆఫర్ చేస్తున్నంత ఎవరు కూడా ఆఫర్ చేయట్లేదు. బట్ అయినా కానీ స్టిల్ ఈ ఫోన్ లో చాలా మైనస్ పాయింట్స్ ఉన్నాయి. సో అవే ఈ రోజు వీడియోలో మీకు కళ్ళ ముందు పెడతాను. దీనిలో ఏమేమి మైనస్ పాయింట్స్ ఉన్నాయి అండ్ ఆ ప్రైస్ లో వేరే బ్రాండ్స్ ఆఫర్ చేయకుండా వీళ్ళు స్పెషల్ గా ఏం ఆఫర్ చేస్తున్నారు, దీనిలో ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటి, అండ్ దాంతో పాటు దీనికి కాంపిటీషన్ ఏమైనా ఫోన్స్ ఉన్నాయా, ఉంటే అవెంత ప్రైస్ లో వస్తున్నాయి, వీళ్ళు ఆఫర్ చేయలేనివి వాళ్ళు ఏం ఆఫర్ చేస్తున్నారు, వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళు OnePlus 13 లో స్పెషల్ గా ఏం ఆఫర్ చేస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ రోజు వీడియోలో డిస్కస్ చేద్దాం. మేజర్లీ ఈ OnePlus 13s specs చూసినప్పుడు ఆ ప్రైస్ కి మనకి స్పెక్ షీట్ లోనే కొన్ని విజిబుల్ మైనస్ పాయింట్స్ తెలిసిపోతున్నాయి. ఆ విజిబుల్ మైనస్ పాయింట్స్ అండ్ దీనిలో ఉన్న ప్లస్ పాయింట్స్ రెండు మీ కళ్ళ ముందు పెడతాను. ఇక ఈ ఫోన్ ని సెలెక్ట్ చేసుకోవాలా లేదా, ఫస్ట్ సేల్ లో ఈ ఫోన్ కొనాలా లేదా అనేది మీరే డెసిషన్ తీసుకోండి. అండ్ బై the way ఈ ఫోన్ నేను ఆల్రెడీ ప్రీ ఆర్డర్ చేశాను. నేనైతే ఈ ఫోన్ ని ఫస్ట్ సేల్ లో కొంటున్నాను. యాజ్ ఎ రివ్యూవర్ ప్రతి ఫోన్ కొనటం, రివ్యూ చేయడం నా బాధ్యత. సో నేను ఈ ఫోన్ కొని ఖచ్చితంగా రివ్యూ చేస్తాను. ఆ రివ్యూలో యాక్చువల్ గా ఫోన్ ఎలా ఉంది, రియల్ టైమ్ లో ఫోన్ యూస్ చేస్తున్నప్పుడు ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఆ రివ్యూలో మీకు కవర్ చేస్తాను. ఇక మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోయామంటే ఈ వీడియోలో నేను మీకు స్పెక్స్ ఏం చెప్పను, ఎందుకంటే ఆల్రెడీ మీరు అన్బాక్సింగ్ వీడియోలు మిగతా మిగతా వీడియోస్ కూడా చూసుంటారు కాబట్టి దీని స్పెక్స్ మీకు బాగా తెలిసి ఉంటాయి. డైరెక్ట్ గా ఇప్పుడు మనం కాన్స్ లోకి వెళ్ళిపోదాం. First and primary minus points, ఈ కాలంలో అందరూ కూడా స్పాట్ చేసే మైనస్ పాయింట్ వచ్చేసరికి ఐపీ రేటింగ్. ఈ ఫోన్ ఒక ఫ్లాగ్షిప్ కేటగిరీలో వస్తుంది, ఫ్లాగ్షిప్ ప్రాసెసర్ తోటి వస్తుంది. బట్ దీనిలో IP rating just IP65 rating, అంటే జస్ట్ ఈ ఫోన్ స్ప్లాష్ రెసిస్టెంట్ ఫోన్ మాత్రమే, కంప్లీట్ వాటర్ రెసిస్టెంట్ ఫోన్ కాదు. ఈ మధ్య కాలంలో మనకి 15,000 20,000 రూపాయలు కూడా IP68 plus 69 rating provide చేస్తున్నారు. బట్ ఇది 50,000 రూపాయలు ఫ్లాగ్షిప్ లెవెల్లో తీసుకొచ్చినా కానీ ఐపీ రేటింగ్ విషయంలో వీళ్ళు కాంప్రమైజ్ చేశారు. అండ్ ఇంకో ప్రీమియం ఫీచర్ వీళ్ళు దీనిలో మిస్ చేసింది వైర్లెస్ ఛార్జింగ్. దీనిలో వైర్లెస్ ఛార్జింగ్ ఉండదు. అండ్ దాంతో పాటు వైర్డ్ ఛార్జింగ్ కూడా జస్ట్ 80 what మాత్రమే ఇచ్చారు. ఫ్లాగ్షిప్ లెవెల్లో మనం 100 వాట్ కానీ 120 వాట్ కానీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 80 వాట్ అనేది కొంచెం తక్కువనే చెప్పొచ్చు. ఇది మరీ అంత పెద్ద మైనస్ పాయింట్ కాదు, బట్ ఒక చిన్న కాంప్రమైజ్ లాగా చెప్పుకోవచ్చు. దాని తర్వాత బిల్డ్ క్వాలిటీ విషయంలో కూడా చిన్న కాంప్రమైజ్ చేశారు. యాక్చువల్గా దీని బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది. చుట్టూ ఫ్రేమ్ వచ్చేసరికి మెటల్ ఫ్రేమ్ ఉంటుంది. Okay, thumbs up, metal frame బానే ఉంది. కాకపోతే డిస్ప్లే మీద protection just Corning Gorilla Glass 7i protection మాత్రమే ఉంటుంది. And back side back panel glass ఏదైతే ఉందో జస్ట్ పాండా గ్లాస్ మాత్రం యూజ్ చేశారు. బ్యాక్ ప్యానల్ కి 50,000 రూపాయల ఫోన్ లో పాండా గ్లాస్ యూజ్ చేయటువంటి ఆ ప్రైస్ లో మనకంతా విక్టస్ టూల్ కూడా వచ్చేస్తాయి. బట్ అట్లీస్ట్ మనం విక్టస్ అయినా కానీ దీనిలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. So back glass, front glass రెండు కూడా కాస్ట్ కటింగ్ చేశారని చెప్పాలి. అండ్ కెమెరాస్ డిపార్ట్మెంట్ లో ఒక మైనస్ పాయింట్ ఉంటుంది. ప్రైమరీ కెమెరా బాగుంటుంది, ఫ్రంట్ కెమెరా కూడా చాలా బాగుంటుంది. 32 మెగాపిక్సెల్ కెమెరా, ఇండియాలో స్పెషల్ గా 32 మెగాపిక్సెల్ కెమెరా తీసుకొచ్చారు, బానే ఉంది. కాకపోతే అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా ఇవ్వలేదు. సో ఆ ప్రైస్ లో ఖచ్చితంగా అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా ఇస్తే చాలా బాగుంటుంది, బట్ ఇవ్వలేదు. సరే, అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా ఇవ్వలేదు, ఓకే తీసేద్దాం. టెలిఫోటో కెమెరా ఇచ్చారు, కానీ టెలిఫోటో కెమెరాకి ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ లేదు. ఇది ఒక మైనస్ పాయింట్ అని చెప్పాలి. టెలిఫోటో కెమెరా ఇచ్చినప్పుడు ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ ఇవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఫోన్ ని జూమ్ చేసినప్పుడు ఆ ఫోన్ స్టేబుల్ గా ఉండాలంటే ఆ లెన్స్ లో ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ లేకపోతే టెలిఫోటో కెమెరా ఇచ్చి కూడా కొన్ని సందర్భాల్లో వేస్ట్ అనే చెప్పాలి. ఆ టెలిఫోటో కెమెరా లో లైట్ లో ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ ఉండదు కాబట్టి మరి అంత షార్ప్ పిక్చర్స్ రావు. సో అక్కడ ఇచ్చి కూడా టెలిఫోటో కెమెరా వేస్ట్ అనే చెప్పాలి. అండ్ USB port కూడా జస్ట్ USB 2.0 port మాత్రమే ఇచ్చారు, 3.0 పోర్ట్ ఇవ్వలేదు. సో ఇక్కడ 3.0 పోర్ట్ ఇస్తే అడ్వాంటేజ్ ఏంటంటే ఫాస్టర్ డేటా ట్రాన్స్ఫర్ స్పీడ్స్ ఉంటాయి. USB ద్వారా మీరు పెన్ డ్రైవ్స్ కానీ SSDs కానీ కనెక్ట్ చేసుకుంటే కొంచెం డేటా ట్రాన్స్ఫర్ స్పీడ్ ఫాస్ట్ ఉంటుంది. అండ్ 3.0 పోర్ట్ ఇస్తే ఒకవేళ మీరు ప్రొఫెషనల్ గా గేమర్స్ అనుకోండి, డిస్ప్లేని క్యాప్చర్ కార్డ్ ద్వారా బయటకి ఇవ్వడానికి కానీ, లేదా ఒకవేళ మీరు ఏదైనా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేస్తున్నారు అలాంటప్పుడు కూడా మీ ఫోన్ డిస్ప్లేని పెద్ద డిస్ప్లేకి లైక్ టీవీకి కానీ కంప్యూటర్ స్క్రీన్ కి కానీ ఇవ్వడానికి ఈ USB 3.0 port work అవుతుంది. కానీ OnePlus 13s లో 2.0 పోర్ట్ మాత్రమే ఇవ్వడం వల్ల ఇలాంటి పనులు మీరు చేసుకోలేరు. అండ్ ఇంకో చిన్న మైనస్ పాయింట్, ఇది కూడా కెమెరా డిపార్ట్మెంట్ లోనే ఉండింది. ఈ ఫోన్ లో వాడిన ప్రాసెసర్ 8K video recording support చేసింది, కానీ దీనిలో 8K video recording ఇవ్వలేదు. ఓన్లీ బ్యాక్ కెమెరాని యూస్ చేసి 4K 60 FPS వరకు మాత్రం మీరు వీడియో రికార్డ్ చేయొచ్చు. And in display finger print scanner కూడా బడ్జెట్ ఫోన్స్ లో ఇచ్చినట్టు just optical in display finger print scanner మాత్రం ఇచ్చారు. ఏదైతే ఫింగర్ ప్రింట్ స్కానర్ మనం ఇట్లా ఫింగర్ పెట్టినప్పుడు లైట్ వచ్చి ఆ లైట్ తీసుకొని అన్లాక్ చేస్తుందో అలాంటి స్కానర్ మాత్రం ఇచ్చారు. ఫ్లాగ్షిప్ లెవెల్లో ఇచ్చే అల్ట్రాసానిక్ ఫింగర్ ప్రింట్ స్కానర్ ఇవ్వలేదు. సో ఆ ప్రైస్ కి ఇన్ని కాంప్రమైజ్ వీళ్ళు చేశారనమాట. ఇవన్నీ కాంప్రమైజెస్ అనుకుంటే ఇక పాజిటివ్స్ వచ్చేసరికి మెయిన్ పాజిటివ్ పాయింట్ దీనిలో వాడిన ప్రాసెసర్ Snapdragon 8 Elite processor వస్తుంది. ర్యామ్ అండ్ రామ్ కూడా high speed RAM, high speed storage ఉంటుంది. LPDDR5X RAM, UFS 4.0 storage ఉంటుంది. అండ్ ఈ ప్రాసెసర్ తోటి ప్రెసెంట్ అవైలబుల్ ఉన్న cheapest phone and affordable phone అంటే ఇదే అని చెప్పాలి. ఇక 50,000 రూపాయల లోపు ఏ ఫోన్ లో కూడా 8 ఎలైట్ ప్రాసెసర్ లేదు, దీనిలో మాత్రమే ఉంది. ఆ ప్రైస్ లో దొరికే one of the powerful phone అని చెప్పుకోవచ్చు ఇది. నెక్స్ట్ ప్లస్ పాయింట్ వచ్చేసరికి దీనిలో వాడిన డిస్ప్లే చిన్న సైజ్ డిస్ప్లే వాడారు. 6.32 ఇంచ్ డిస్ప్లే మాత్రమే ఉంటుంది, కాంపాక్ట్ సైజ్ లో ఉంటుంది. సో చిన్న ఫోన్ కావాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మేజర్ మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పాలి. అండ్ ఈ ఫోన్ మెయిన్ USB కూడా ఇదే, కాంపాక్ట్ ఫోన్, లైట్ వెయిట్ ఉంటుంది, చిన్న సైజ్ డిస్ప్లే తోటి వస్తుంది. చిన్న సైజ్ డిస్ప్లే తోటి వచ్చినప్పటికీ కూడా పవర్ ప్యాక్డ్ ఫోన్ అనమాట. మంచి ప్రాసెసర్ తోటి వస్తుంది. ప్రైమరీ కెమెరా బాగుంటుంది, ఫ్రంట్ కెమెరా బాగుంటుంది. అండ్ బ్యాటరీ కూడా ఆ ప్రైస్ కి ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. 5850 mAh battery తోటి వస్తుంది. ఇది చైనాలో లాంచ్ అయిన OnePlus 13s తో కంపేర్ చేస్తే తగ్గించారు. చైనాలో actually 6260 mAh silicon carbon battery ఉండేది, బట్ ఇండియాకి మాత్రం 5850 mAh lithium ion battery మాత్రమే తీసుకొని వచ్చారు. బట్ స్టిల్ ఇండియాకి బ్యాటరీ కెపాసిటీ తగ్గించినా గానీ ఆ కేటగిరీలో వచ్చే smart phones, compact segment smart phones లో ఓన్లీ దీనిలో మాత్రమే కొంచెం బిగ్గర్ బ్యాటరీ ఉండేది. ఇక మిగతా ఫోన్స్ అన్నింటిలో దీని అంత పెద్ద బ్యాటరీ ఉండదు. ఇక మిగతా ఫీచర్స్ అంటారా, stereo speakers, NFC, IR blaster ఇవన్నీ ఉంటాయి. వీటిని పెద్ద పాజిటివ్స్ లాగా కన్సిడర్ చేయబడలేదు. ఆ ప్రైస్ లో అన్ని ఫోన్స్ లో కూడా ఇవి కామన్ గానే ఉంటాయి. సో ఒకసారి మైనస్ పాయింట్స్ ప్లస్ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఇక కాంపిటీషన్ ఏం ఫోన్స్ ఉన్నాయి, దీనికి దగ్గర కాంపిటీషన్ అంటే Xiaomi 15 అని చెప్పాలి. కాకపోతే ఆ Xiaomi 15 price ఎంత ఉంది, 65,000 రూపాయలు. దీనికంటే 10,000 రూపాయలు ఎక్స్ట్రా ప్రైస్ ఉంటుంది. కార్డ్ ఆఫర్స్ ఏం లేకపోతే 65,000 రూపాయలు, కార్డ్ ఆఫర్స్ కలుపుకొని 60,000 రూపాయలకి Xiaomi 15 చేతికి వచ్చింది. ఆ Xiaomi 15 తో దీంతో కంపేర్ చేస్తే ఏం అడ్వాంటేజెస్ ఉన్నాయి, కెమెరా డిపార్ట్మెంట్ లో అడ్వాంటేజెస్ ఉన్నాయి. దీనికంటే చాలా బెటర్ కెమెరాస్ అవి. ప్రైమరీ కెమెరా కానీ, టెలిఫోటో కెమెరా కానీ, అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా కూడా 50 మెగాపిక్సెల్ వరకు అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా వాళ్ళు అక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ దానిలో 8K video recording capability కూడా ఉంటుంది. అండ్ మిగతా స్పెక్స్ అన్ని ఇంకా మోస్ట్లీ సేమ్ ఉంటాయి. దాంట్లో కూడా 1.5K display ఉంటుంది. దాంట్లో కూడా స్నాప్డ్రాగన్ 8 ఎలీట్ ప్రాసెసర్ ఉంటుంది. ఇంకా బ్యాటరీ దాంట్లో దీంతో కంపేర్ చేస్తే కొంచెం తక్కువ ఉంటుంది. జస్ట్ 5240 mAh battery మాత్రమే ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ OS, దానిలో Xiaomi Hyper OS ఉంటుంది, దీనిలో OnePlus Oxygen OS ఉంటుంది. Oxygen OS Oppo తోటి మెర్జ్ అయినా కానీ స్టిల్ Xiaomi OS ని OnePlus OS ని కంపేర్ చేసుకుంటే OnePlus చాలా చాలా బెటర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. బట్ దానిలో Xiaomi 50లో దీనిలో ఏదైతే ఇంతకుముందు కాన్స్ చెప్పానో IP65 rating, wireless charging లేకపోవడం, అలాంటి కాన్స్ ఏమి దానిలో ఉండవు. దానిలో IP68 rating ఉండిద్ది, వైర్లెస్ ఛార్జింగ్ ఉండిద్ది, USB 3.0 port ఉండిద్ది. దీనిలో చెప్పిన మాక్సిమం కాన్స్ అన్ని కూడా దానిలో కవర్ అవుతాయి. సో ఇక్కడ మీరు ఒక డెసిషన్ తీసుకోవాలి. ఈ OnePlus 13 లో ఉన్న చిన్న చిన్న మైనస్ పాయింట్స్ మీకు ఖచ్చితంగా ఎఫెక్ట్ కొడతాయి. ఆ మైనస్ పాయింట్స్ నాకు వద్దు, నాకు ఖచ్చితంగా అన్ని స్పెక్స్ కూడా కవర్ అయ్యి ఆ చిన్న చిన్న మైనస్ పాయింట్స్ కూడా లేకుండా ఉండాలి, కెమెరా ఇంకా OnePlus 13 తో కంపేర్ చేస్తే బెటర్ గా ఉండాలంటే Xiaomi 15 కి మీరు వెళ్ళాలి. కాకపోతే అది దీనికంటే 10,000 రూపాయలు ఎక్స్ట్రా ప్రైస్ ఉంటుంది. లేదు నేను 10,000 రూపాయలు సేవ్ చేసుకుంటాను, టెలిఫోటో కెమెరాలో OIS లేకపోయినా పర్లేదు, IP rating లేకపోయినా పర్లేదు, వైర్లెస్ ఛార్జింగ్ లేకపోయినా పర్లేదు, USB 2.0 port అయినా పర్లేదు, 50,000 రూపాయల్లో నాకు ఒక మంచి పవర్ ప్యాక్డ్ కాంపాక్ట్ ఫోన్ కావాలనుకుంటే OnePlus 13 still ఇప్పటికీ కూడా మీరు కన్సిడర్ చేయొచ్చు. ఒకసారి నెగిటివ్ పాయింట్స్ చెప్పే కదా, ఆ నెగిటివ్ పాయింట్స్ కొంతమందికి ఆ నెగిటివ్ పాయింట్స్ చూస్తే అసలు ఇవి నెగిటివ్ పాయింట్స్ అయినా అనిపిస్తాయి. ఎందుకంటే చాలా మందికి ప్రాక్టికల్ లైఫ్ లో వైర్లెస్ ఛార్జింగ్ అక్కర్లేదు, USB 2.0 port ఉన్నా 3.0 పోర్ట్ ఉన్నా వాళ్ళకి పెద్ద ఫరక్ పడదు. సో అట్లా ఈ OnePlus 13 లో ఉన్న డ్రాబ్యాక్స్ అసలు ఇవి డ్రాబ్యాక్స్ అయినా, ఇవి అసలు నాకు ఏం ఎఫెక్ట్ కొట్టవు అనుకుంటే ఖచ్చితంగా 50,000 రూపాయలకి మీరు OnePlus 13s తీసుకోవచ్చు. ఆ ప్రైస్ కి మిగిలిన ఆస్పెక్ట్స్ అన్నిటి ప్రకారంగా చూసుకుంటే చాలా మంచి ఫోన్ అని చెప్పాలి. అండ్ ఆ ప్రైస్ కి 50,000 రూపాయల దగ్గరలో Snapdragon 8 Elite processor తోటి ఇంకా ఏ కాంపాక్ట్ ఫోన్ కూడా లేదు. ఓన్లీ ఇది ఒకటే వన్ అండ్ ఓన్లీ చాయిస్ అనమాట. సో దీనిలో ఉన్న నెగిటివ్స్ పాజిటివ్స్ అన్ని మీ ముందు పెట్టాను. ఇది కొనటం కొనకపోవటం ఇంకా మీ ఇష్టం. నేనైతే 11వ తారీఖు ఆర్డర్ పెడుతున్నాను. ఆర్డర్ పెట్టి మన ఛానల్లో ప్రాక్టికల్ రివ్యూ కూడా తీసుకొని వస్తాను. ఇప్పటివరకు మీరు వీడియో చూసారంటే ఖచ్చితంగా మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని డైలీ ఛానల్లో వచ్చే వీడియోస్ కూడా ఫాలో అవుతుంటాను ట్రై చేయండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.